అమలిన ప్రేమకు ప్రతిరూపమే దేవదాసు కథ. రెండు గుండెల్లో రేగే ప్రేమ ఎలా ఉంటుందా అని అనుకునేలా రాసిన గొప్ప కథ. మూలకథ బెంగాలీ రచయిత శరత్ రాస్తే అది దేవదాసు సినిమాగా దేశమంతటా ఒక ఊపు ఊపేసింది. తెలుగులో ఒక చరిత్రకు నాంది పలికింది. అక్కినేని గారి నట విశ్వరూపం ఇందులో చూడొచ్చు. ఇక మూలకథకు వస్తే గొప్పనైన పాత్రలు, మనసు దోచుకునే మాటలు, వెంటాడే పాటలు, ఓ చెప్పుకుంటూ పోతే అద్భుతం, అసామాన్యం. దేవదాసు అంటే అక్కినేని గారు రావులపల్లి జమీందారు నారాయణరావు గారి ద్వితీయ పుత్రుడు. నిరుపేద కుటుంబంలో జన్మించిన పార్వతి అంటే సావిత్రి గారు దేవదాసులు చిన్ననాటి నుండి స్నేహితులు. పార్వతి చిన్నతనం నుండే దేవదాసుపై నోరు పారేసుకోవటం, దేవదాసు పార్వతిని దండించడం పరిపాటిగా జరుగుతూ ఉంటుంది. చదువు పట్ల శ్రద్ధ చూపకుండా అల్లరి చిల్లరిగా తిరిగే దేవదాసును చూసి అన్నలాగా పాడవుతాడన్న భయంతో పై చదువుల కోసం జమీందారు అతనిని మద్రాసు పంపుతాడు. చదువు పూర్తి చేసిన దేవదాసు తిరిగి ఇంటికి వస్తాడు. యుక్త వయసుకు మళ్లిన ఇరువురి మధ్య చనువుని చూసి సంతోషించిన పార్వతీ తండ్రి పెళ్లి గురించి మాట్లాడటానికి దేవదాసు ఇంటికి వెళతారు. ఆస్తి కులం తక్కువని వారిని జమీందారు అవమానపరుస్తారు. తండ్రిని ఒప్పించడంలో దేవదాసు విఫలమవుతాడు. తాన్ని చంపి దేవదాసు ఇష్టం వచ్చినట్లు చేసుకునవచ్చునన్న బెదిరింపుకి దేవదాసు లొంగిపోతాడు. ఆ రాత్రి దేవదాసుని ఒంటరిగా కలుసుకున్న పార్వతీకి తల్లిదండ్రుల్ని ఎదిరించి పెళ్లి చేసుకోలేని తెలుపుతాడు. దేవదాసు పాదాల వద్ద చోటిస్తే ఎంతటి కష్టాలనైనా ఎదుర్కోవటానికి సిద్ధమన్న పార్వతీ మాటలకి సమయం కోరతాడు దేవదాసు. ఆ తర్వాతి రోజునే దేవదాసు పార్వతికి చెప్పకుండా పట్నం బయలుదేరి వెళ్ళిపోతాడు. జమీందారు వద్ద మాట పడ్డ పార్వతీ తండ్రి అంతకన్నా మంచి సంబంధం తెచ్చుకోగలమని భార్యని పోగొట్టుకుని పిల్లల గల 40 ఏళ్ల దుర్గాపురం ఊరి జమీందారు భుజంగరావుతో సంబంధం కుదుర్చుకుని వస్తాడు. తాని మరిచిపొమ్ముని దేవదాసు అదివరకే పంపిన ఉత్తరంతో పార్వతి ఆ వివాహానికి ఒప్పుకుంటుంది. పార్వతిని మరిచిపోలేని దేవదాసు తిరిగి ఊరి బాట పడతాడు. కానీ అప్పటికే పార్వతి పెళ్లి వేరొకరితో నిశ్చయమైపోయిందనుకుని తెలుసుకుని భగ్న హృదయుడవుతాడు. పార్వతిని మరిచిపోవటానికి విఫలయత్నాలు చేస్తున్న దేవదాసుకి సరదాగా స్నేహితుడు భగవాన్ మద్యాన్ని ఇస్తాడు. భగవాన్ వారిస్తున్నను దేవదాసు తాగుడికి బానిసవుతాడు. ఊరికి వచ్చిన దేవదాసుని పార్వతి కలిసి తనతో పాటే తన ఊరు రమ్మంటుంది. పోయేలోపు ఒకసారి వస్తా అని వాగ్దానం చేస్తాడు దేవదాసు. చంద్రముఖి అనే వేశ్యతో భగవాన్ ద్వారా దేవదాసుకు పరిచయమవుతుంది. పార్వతి పట్ల దేవదాసుకున్న ప్రేమను చూసి చలించిపోతుంది. దేవదాసుకి ఇష్టం లేకపోవడంతో తన వేశ్యావృత్తిని త్యజించి దేవదాసుని పూజిస్తూ అతనికి సేవలు చేస్తూ ఉంటుంది. తన పట్ల అంతటి మమకారాన్ని పెంచుకున్న చంద్రముఖిని దేవదాసు అభిమానించడం మొదలు పెడతాడు. కానీ ఈ జన్మకి మాత్రం తాను ప్రేమ పెళ్లిళ్లకు దూరమని తెలుపుతాడు. మితిమీరిన తాగుడు వలన కాలం గడిచే కొద్దీ దేవదాసు ఆరోగ్యం పాడవుతుంది. ఇది తెలిసిన తండ్రి మరణిస్తాడు. అన్న దేవదాసుకి ఆస్తిలో వాటా ఇవ్వకుండా జాగ్రత్త పడతాడు. మరణించేలోపు ఒక్కసారైనా పార్వతిని చూడాలని పార్వతి మెట్టిన ఊరికి దేవదాసు బయలుదేరతాడు. పార్వతి ఇంటి వద్దనే తాను చూడకనే మరణిస్తాడు. మరణించినది దేవదాసే అని తెలుసుకుని పార్వతి కూడా అతన్ని చూడకనే మరణించడంతో కథ విషాదంతో పూర్తవుతుంది. టెక్నాలజీ అందుబాటులో లేని సమయంలో ఉన్నతమైన విలువలకు పెద్దపీట వేస్తూ ముందుకు సాగిన ఈ కథ నిన్న, నేడు, రేపు ఎప్పటికీ వెంటాడుతూనే ఉంటుంది. విషాదమైన ప్రేమను ఇంత గొప్పగా, ఇంత అద్భుతంగా తెరకెక్కించిన సినిమా ఇదొక్కటే. కథనమే కాదు, పాత్రలు మనతో మాట్లాడుతాయి. సంగీతం, పాటలు మనల్ని ఆకట్టుకుంటాయి, అలరిస్తాయి. టెక్నికల్గా గొప్ప స్థాయిలో లేకపోయినా భావోద్వేగాలను పండించడంలో, వ్యక్తీకరించడంలో, పాత్రల్లోకి ఒలికించడంలో కళాత్మకంగా, ప్రేమాత్మకంగా తీసిన ఈ సినిమా కళ్ళు మూసినా తెరిచినా ఆకట్టుకుంటూనే ఉంటుంది. అంతేనా, గుండెల్లో కదులుతూనే కన్నీళ్లు తెప్పిస్తుంది. దేవదాసు సినిమా కాదు, అదో జీవితానుభవం, హృదయ సంవేదనం.